రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలి. అదేవిధంగా చాలామంది వీఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు అయిన పిల్లలు వాళ్ళకి ఒక సైంటిఫిక్ సిద్ధాంతం లేకుండా, జోనల్ వ్యవస్థ సంబంధం లేకుండా వాళ్ళన్నింటిని కూడా అందరినీ కూడా వేరు వేరు జిల్లాలలో ఎక్కడో నిజామాబాద్ నుంచి నల్గొండ, నిజామాబాద్ నుంచి మహబూబ్నగర్ అట్లాంటి జిల్లాలలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. జోనల్ కానీ మల్టీ జోనల్ కానీ చూడకుండా, అదేవిధంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ చూడకుండా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వారన్నిటి కూడా ఈ రెవెన్యూ వ్యవస్థలో రిస్టోర్ చేసే సందర్భంలో వాళ్ళందరినీ కూడా వారి ఆ రోజు జరిగిన తప్పిదాలను అన్నింటిని కూడా సరిచేసుకుంటూ ముందుకెళ్లాలని కూడా మా ద్వారా ప్రభుత్వానికి కూడా విన్నపిస్తున్నాం, విన్న విన్న విన్నపిస్తున్నాం. అదేవిధంగా వినతి రూపంలో కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి కోరుతాం. అదేవిధంగా ఈరోజు Telangana revenue service association general secretary Bhiksham గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నన్ను నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి శ్రీ లచ్చిరెడ్డి సార్ గారికి మరియు ఇతర పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శ్రీ తెలంగాణ ఉద్యోగుల joint action committee chairman Lachireddy గారి సార్ గారి మార్గదర్శకత్వంలో, బాణాల రామరెడ్డి సార్ గారి నేతృత్వంలో సంఘ బలోపేతం కోసం ఒకవైపు కృషి చేస్తూ ప్రజలకు మరింత మెరుగైన సర్వీసు అందించడానికి మా తోటి ఉద్యోగస్తులతో కలిసి ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకి గౌరవ ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
Thank you మిత్రమా. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.